చూసుకున్నట్లయితే విశాఖ సెంట్రల్ జైలుకి సంబంధించి విశాఖ సెంట్రల్ జైల్లో సో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. విశాఖ కేంద్ర కారాగారంలో సూపరింటెండెంట్ మహేంద్రబాబు తమను వేధిస్తున్నారని ఆరోపిస్తూ నాలుగో తరగతి ఉద్యోగులు, వార్డెన్లు సాయంత్రం ధర్నాకు దిగిన నేపథ్యంలో డిఐజీ రవికుమార్ విచారణ చేపట్టారు. సిబ్బంది ఆందోళనకు దారితీసిన పరిణామాలపై ఆరా తీశారు. ఈ క్రమంలో మరోసారి సిబ్బంది కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. సూపరింటెండెంట్ వివరణ మాత్రమే తీసుకుంటున్నారని ఆరోపించారు. హోంమంత్రి అనితను కలిసి తమ సమస్యను చెబుతామని పేర్కొన్నారు. అసలు ఏం జరిగిందంటే, కారాగార ఆవరణలో ఇద్దరు వార్డెన్లు అనుమానాస్పదంగా కనిపించడంతో సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ తనిఖీలు చేశారు. ఆ సమయంలో వాసుదేవరావు అనే వార్డర్ దురుసుగా ప్రవర్తించడంతో పాటు దూషించాడు. తనపై చర్యలు తీసుకోవడానికి అధికారులను ఉపక్రమించారన్నమాట. ఈ విషయం తెలుసుకున్న మిగతా సిబ్బంది విధులకు హాజరు కాకుండా పరిపాలనా భవనం గేటు వద్ద నిరసన చేపట్టారు. సూపరింటెండెంట్ గంజాయి తనిఖీల పేరుతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. సిబ్బంది క్యారేజీలను కూడా లోపలికైతే అనుమతించకుండా పరిపాలనా విభాగం దగ్గర భవనం దగ్గర ఆపేస్తూ ఉన్నారు. లోదుస్తులను కూడా తనిఖీ చేస్తున్నారు అని సిబ్బంది ఆరోపించారు. దీనిపై కారాగార సూపరింటెండెంట్ మహేంద్రబాబును వివరణ కోరగా వార్డర్ వాసుదేవరావు అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాం. వారి ఆదేశాల మేరకు అతనిపై చర్యలు తీసుకోవాలని భావించాం. అవినీతి ఆరోపణలపై గతంలో వాసుదేవరావు 2 సార్లు సస్పెండ్ అయ్యారు. కారాగారంలోకి గంజాయి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాం. అందులో భాగంగా సిబ్బంది నిత్యం తనిఖీ చేస్తున్నాం. సిబ్బంది వేధించడం అనడం అవాస్తవం అని చెప్పి ఈయన అంటున్నారు. సో ఈ విధంగా ఉద్యోగుల మధ్య ఉద్యోగులు అయితే ఎలా ఒకరి మీద ఒకరు వాదులు పదోపవాదులు అయితే చేసుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అనేది తేల్చడం కోసం సో కీలక విచారణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.